Welcome to my YouTube channel. Friends, దేశంలో శీతాకాలం మొదలవడంతో కరోనా కేసులు బయటపడుతున్నాయి. దానికి తగ్గట్టుగానే JN1 కొత్త వేరియంట్, ఈ కరోనా వైరస్లో కొత్త వేరియంట్ అనేది వెలుగు చూడటంతో కేంద్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఈ మేరకు రాష్ట్రాలకు సూచనలు కూడా ఇచ్చింది. కోవిడ్ లక్షణాలుంటే ఖచ్చితంగా RT-PCR టెస్టులు చేయాలని చెప్పేసి ఆదేశించింది. పాజిటివ్ శాంపిళ్లను జీనోమ్ సీక్వెన్స్కు పంపాలని పేర్కొంది. కోవిడ్ పరిస్థితిపై నిరంతరం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ ఒక్కరోజే ఇంచుమించు 5గురు మరణించినట్లు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా 336 కొత్త వేరియంట్తో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో, JN1 variant ఏదైతే ఉందో దాంతో మరి 336 మందికి ఈ కరోనా అటాక్ అయినట్లుగా తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా మరలా అప్రమత్తంగా ఉండాలి, మాస్క్ ధరించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా బయటికి వెళ్ళినా వచ్చినా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మాస్క్ ఉపయోగించడం మానకూడదని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఎటువంటి లక్షణాలు ఉన్నా, అంటే కరోనాకు సంబంధించిన లక్షణాలు ఏమున్నా కానీ వాటికి ఖచ్చితంగా RT-PCR టెస్టులు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. Okay, thank you so much for watching me. Please share this video.